అందరైతే చికెన్ తినొద్దు అంటున్నారు, అందుకే ఉండలేం కదా. వారంలో రెండు సార్లైనా తింటాము. అలాంటిది చికెన్ తినకుండా ఉండాలంటే ఉండగలుగుతామా అండి మనం? అందుకోసమని నాటుకోడిని అయితే మంచి పుంజునైతే మేమైతే కూర చేసుకుంటున్నాము ఈరోజు. చూడండి ముక్కలు చాలా. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? చికెన్ తినకుండా ఎవరన్నా ఉండగలుగుతారా? అందుకోసమని నాటుకోడి పుంజు. అల్లం, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం పెరుగు అయితే మంచిగా వేసి కలిపి పెట్టుకున్నాను నేను. చక్కగా కలిసిపోయింది. ఇగోండి ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి అయితే ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఆయిల్ పోసుకొని, చికెన్ తినొద్దంటే ఎవరు ఆగుతున్నారండి? బాయిలర్ కోళ్ళు కూడా తెచ్చుకొని తింటున్నారు. బిర్యానీ ఆకు కూడా వేసాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ కొంచెం ఆయిల్లో మగ్గితే పచ్చి వాసన పోతుంది కదా, స్మెల్ రాకుండా ఉంటుందని ఇలా ముక్కలు లేకుండా గిన్నెలో వేసి అయితే మంచిగా మగ్గించుకుంటున్నా. కొంతమంది ఎందుకోనండి నాటుకోడి ఇష్టపడరు. అంటే నాటుకోడిలో ఎక్కువ కండ ఉండదనో ఏమో తెలియదు, కానీ మన అంటే కొంతమంది కొంతమంది ఏంటంటే చిన్నప్పటి నుంచి కోళ్ళు ఇంట్లో పెంచుకుంటారు కదా, వాళ్ళు కూడా తినరు నాటుకోడి. మేమైతే చిన్నప్పటి నుంచి మాకు నాటుకోడి అలవాటు. మా ఇంట్లో కోళ్ళు ఉండేవి కాబట్టి ఇప్పుడు కూడా ఉన్నాయి. అందుకే మేము నాటుకోడి తింటాం. ఇది కూడా మా ఇంట్లో పుంజేనే. నాటుకోడి ఉన్నంత టేస్టు ఏది ఉండదండి. ఇంకా దానికి పెంచుతారు కదా పుంజులు, అవైతే ఇంకా టేస్ట్ ఉంటాయి. ఎందుకంటే బాదం పప్పు, జీడిపప్పు అన్నీ పెట్టి పెంచుతారు కదా. ఎందుకంటే మా ఇంట్లో మా అన్నయ్య అలాగే పెంచుతాడు కాబట్టి నాకు కూడా తెలుసు. జీడిపప్పు, బాదం పప్పు దానికి అన్నీ పెట్టి పెంచి పందెం కోళ్ళు అయితే పెంచుతాము. ఇదిగోండి కూర ఉడికిన తర్వాత అప్పుడు ఇలా చక్కగా నీళ్ళు ఊరి దగ్గరకు వచ్చింది. ఇలా దగ్గరకు అయిన తర్వాత కొన్ని నీళ్ళు ఎక్కువే పోసుకోవాలండి, ఎందుకంటే ఇది పుంజు మాంసం కదా. ఇలా ఎక్కువ నీళ్ళు పోసుకున్నా నేను, ఎందుకంటే ముక్క ఉడకాలి కదా, చాలాసేపు ఉడకాలి. కుక్కర్ కానీ మళ్ళీ గిన్నెలో వేసాను. చూడండి గట్టిగా ఉంది. ఇది ఉడకాలంటే ఎంత టైం పట్టిద్దో ఏంటో. చాలా నీళ్ళు పోసాను.
ఉడికిందండి. గిన్నెలో చాలాసేపు అవుతుందని కుక్కర్లో వేసా. సగం అయిన తర్వాత అయితే కుక్కర్లో వేసాను. మసాలా వేస్తున్నా. మసాలా కొంచెం ఎక్కువే వేయాలి నాటుకోడికి. ఇప్పుడు వేస్తా. సర్ర సర్ర అంటుంది.